హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ శారీస్ అనమాట. Handloom cotton sarees wholesale and retail లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి సుమంగళి పట్టు శారీస్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షను. సుమంగళి పట్టు శారీస్ కలెక్షన్లోనే విత్ వర్క్ బ్లౌజ్ కలెక్షన్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్తో అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేప్పటికి. కాంట్రాస్ట్ వస్తుంది, చాలా హెవీగా ఉందండి. మగ్గం వర్క్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మగ్గం వర్క్స్ ఉన్నాయండి. ఇందులో మ్యాంగో పుటీస్ ఉంది. పై డిజైన్ వచ్చేవాడికి, కింద డిజైన్ వచ్చేవాడికి ఫ్లవర్ బంచెస్ అనమాట. ఫ్లవర్ డిజైన్ చూడండి, 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం 8 8 సెట్ అండి. చూడండి, ఒకసారి బుక్ చేసుకో. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేప్పటికి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం చాలా స్పెషల్ ఆఫర్ అండి. సింగిల్ కావాలనుకున్నా మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్తో ఇచ్చేస్తున్నామండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను బ్లౌజును విత్ శారీ. మన ఛానల్ని కొత్త చూస్తున్నట్లయితే మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆనియన్ కలర్ అండి విత్ ప్యారెట్ గ్రీను. చాలా బాగుంది కలెక్షన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ అనమాట. డిజైన్ కూడా బిగ్ బార్డర్ ఉంటుందన్నమాట. మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. సుమంగళి పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. బార్డర్ పార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. హోల్సేల్ ప్రైస్ వచ్చేవాడికి 949 రూపాయలండి. 8 తీసుకున్న వాళ్ళకి మాత్రం 949 రూపాయలండి ఈచ్ శారీ. 8 ఇంటూ 949 రూపాయలు. సింగిల్ శారీ కావాలంటే మాత్రం 100 రూపీస్ వేరియేషన్ అండి, 1049. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేపాటికి పళ్ళు పాట అండి, రిచ్ పళ్ళు ఉంటుంది. చాలా బాగుంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కాంట్రాస్ట్ అనమాట. చాలా రిచ్ లుక్ వస్తుంది, రిచ్ పళ్ళు. ఇది వచ్చేపాటికి కట్ చెంగు అండి. వెంటనే బుక్ చేసుకోండి. ఏ శారీస్ ఏ సెట్ కావాలన్నా సరే బుక్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్ అండి 949 రూపాయలండి. సింగిల్ కావాలంటే మాత్రం 1049 రూపాయలండి. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని కొత్త చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ అనమాట. ఇది వచ్చేవాడికి మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అండి. ఇదిగో చూడండి, మ్యాంగో ప్యాటర్న్ వర్క్ అనమాట. వర్క్లో మగ్గం వర్క్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, హెవీగా ఉంటుందన్నమాట వర్క్. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
చాలా రిచ్ లుక్ వస్తుంది. హోల్సేల్ ప్రైస్ అండి. హోల్సేల్ ప్రైస్ 949 రూపాయలు. 8 ఇంటూ 949 రూపాయలు అండి. సెట్ మాత్రం, సెట్ వరకు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈచ్ సారీ 949 రూపాయలు పడుతుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి. సింగిల్ కలర్ మాత్రం 1049 రూపాయలు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పెసరపచ్చకి పింక్ కలర్, రాణి కలర్ అండి. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ అనమాట. రామా గ్రీన్కి రాణి కలర్ అండి, పింక్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్స్ కూడా. గంధం కలర్ అండి విత్ రెడ్ అనమాట. బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ అనమాట, రాణి కలరు. స్కై బ్లూకి రెడ్ కలర్ అండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్స్ కూడా. కాంట్రాస్ట్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది సెకండ్ ప్యాటర్న్ చూడండి. సెకండ్ డిజైన్ కూడా వచ్చేటికి ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అండి. మీకు అర్థమైపోవాలి, సేమ్ డిజైన్ అండి. ఆ సారీకి ఈ సారీకి సేమ్ డిజైన్ ఉంటుంది. కాకపోతే మగ్గం వర్క్లో డిఫరెంట్ మగ్గం వర్క్ చేంజ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేవాటికి ఫ్లవర్ మగ్గం అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు ఏ సెట్ అయినా సరే కొరియర్ చేస్తాము. డిజైన్లు కూడా మీకు చూపిస్తున్నాను అర్థమయ్యేటట్టు. చూడండి, టూ డిజైన్స్ ఒకటే, కాకపోతే మగ్గం వర్క్లో మాత్రం డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ మారిపోతాయి. ఇది వచ్చేప్పటికి ఏంటంటే మ్యాంగో ప్యాటర్ను, ఇది వచ్చేప్పటికి ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అండి. హోల్సేల్ ప్రైస్ 949 రూపాయలు అండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం 949 రూపాయలు. మరీ ముఖ్యంగా చెప్తున్నానండి, మరీ మరీ ఏ సెట్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఏ శారీ కావాలన్నా సరే సింగిల్ కావాలంటే మాత్రం 1049 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, రీసెల్లర్స్కి ఏమైనా కావాలనుకుంటే వెంటనే సంప్రదించండి స్క్రీన్ షాట్ తీసి. మన ఛానల్ కొత్త చూస్తున్నట్లయితే మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాదండి, కేటలాగ్ కలెక్షన్ కూడా ఉంది మన దగ్గర. డైలీ వేర్ శారీస్లో 220 రూపాయల నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ బాక్స్ ఐటమ్ అనమాట. లేదు షాప్కి విజిట్ చేసిన తీసుకునవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేటప్పుడు shop number 96, city market, Guntur. Shop number 96, city market, Guntur అండి. కాకాని రోడ్లో ఉంటుంది షాపు. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks. ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతి డిజైన్ మీకు చూపిస్తున్నానండి. ఏ శారీస్ కావాలనేది, ఏ సెట్ కావాలనేది మీకు వివరంగా ఏ సెట్ కావాలని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. పెట్టుబడులకి పెళ్లి సందడి సేల్స్ స్టార్ట్ డే స్టార్ట్ 1 అండి. మొత్తం పట్టు చీరల కలెక్షన్ కూడా మీకు day by day day by day upload చేస్తూనే ఉంటాము. ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, వెంటనే సంప్రదించండి స్క్రీన్ షాట్ తీసి.
చాలా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. మన దగ్గర కాటన్ శారీస్ కూడా ఉన్నాయి, హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి. క్యాట్లాగ్ కలెక్షన్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైసెస్లోనే ఉన్నాయి. మంచి డార్క్ కలర్స్లో ఉన్నాయండి. సుమంగళి పట్టు శారీస్ కలెక్షన్ అండి, విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. లేటెస్ట్ డిజైన్స్, ట్రెండీ డిజైన్స్ వచ్చినాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఏ సెట్ కావాలని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా బాగుంటుంది కలెక్షన్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. గుంటూరులో ఉంటుందండి మన షాపు. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number 96, city market, Guntur అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. డైలీ వేర్ శారీస్లో 220 నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి. ప్యూర్ జార్జెట్ కావాలనుకుంటే మాత్రం 320 రూపాయలండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, సెట్ వైజ్ తీసుకోవాలి. అవి కూడా హోల్సేల్ ప్రైస్ అనమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేసి ఉన్నాయండి మన యూట్యూబ్ ఛానల్. కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.